So hey guys, welcome back to our channel. అన్న ఈరోజు అయితే మేము ముంగల్ ఒక మంచి టిఫిన్ లంచ్ సెంటర్ అయితే తీసుకొచ్చినాను. ఈ లంచ్ సెంటర్ ఇక్కడ లొకేషన్ చెప్తా చూడండి అన్న. ఇక్కడ శ్రీశైలం హైవే నుంచి మనం మైసిగండి నుంచి హైదరాబాద్ నుంచి శ్రీశైలం పోయేటప్పుడు రోడ్ నుంచి పోతే మిడిల్లో డిఎంకే ఫంక్షన్ అని కనిపిస్తుంది అన్న. ఆ డిఎంకే ఫంక్షన్ హాల్ నుంచి ఇగో లెఫ్ట్ మనం శ్రీశైలం పోయే రోడ్ పైన లెఫ్ట్ పోతే ఇగో సీదా మన ఇక్కడ వచ్చేసిండు. ఇగో లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇగో డిఎంకే ఫంక్షన్ హాల్ అయితే ఉందన్న. ఇగో చూడండి. చెప్పండి అన్న, మీ పేరేంది?
నా పేరు కృష్ణ రవీనా.
మీ పేరన్నా? చూడండి అన్న, ఇగో ఇక్కడ అయితే ముగ్గురు వ్యక్తులు మీకు సర్వ్ చేస్తారన్న. చెప్పండి ఏమేమి వెరైటీస్ ఉన్నాయి చెప్పండి అన్న.
ఇక్కడ స్పెషల్గా వచ్చేసి బెండకాయ, నెక్స్ట్ మన రైతా, మజ్జిగ raita, chutney, next పప్పు,
ఓకే, బెండకాయ, రైతా, okay, next, okay, right, next chicken,
chicken, చేప, రైసు,
రైట్,
ఇది మన చేప కర్రీ.
చేప కర్రీ, ఫిష్ అన్న. ఇది మనకు నాన్ వెజ్ ప్లేట్ ఎంత అన్న?
నాన్ వెజ్ అయితే మనకు వెజ్ అయితే 100 ఫుల్ అయినా సరే ఎంత నాన్న unlimited 100.
వెజ్ ఎంత అన్న? వెజ్ 100. ఫుల్ ఎంత? Unlimited 100 rupees veg. Non veg ఎంత అన్న ప్లేట్?
Non veg 130
130. 130 unlimited, ఎంతైనా తినొచ్చు.
ఎంతైనా తినొచ్చు.
చూస్తారు కదా గాయస్, ఇగో ఇక్కడ మన అన్నోళ్ళు అయితే మంచిగా సర్వ్ చేస్తారు, మంచి మంచి రెస్పెక్ట్ కూడా ఇస్తారు మనకు. చూడండి ఇగో అన్న అయితే, అన్న ఇగో ఇక్కడ కస్టమర్ వచ్చేసి, అన్న నీకు ఫుడ్ ఎట్లా అనిపిస్తుంది అన్న? నువ్వు తింటున్నావా?
బాగుంది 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 అన్నీ బాగుంది.
అన్నీ బాగానే ఉందిగా, టేస్ట్ గిట్ట అన్నీ చూస్తారు అన్న. ఇగో మన కస్టమరే చెప్తున్నా ఎట్లుందో ఫుడ్. ఇగో చూస్తారు లొకేషన్ మైసిగండి నుంచి ఇగో మన శ్రీశైలం పోయే రోడ్ కైనా ఉంటుంది అన్న. లెఫ్ట్ సైడ్లో డిఎంకే ఫంక్షన్ అని ఒక ఉంటుంది డాబా, లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది అన్న. చూడండి ఇగో అన్న, ఇగో ఇంకా అన్న అంటే రైస్ పెట్టుకుంటున్నా చూడండి.
తిన్నా ఏం కాదు.
ఓకేనా, సరే బాయ్ అని చెప్పండి, రండి అని చెప్పండి.
ఓకే బా, అందరు రావాలి, ప్రతి ఒక్కరు రావాలి.
రైట్,
మేము కొత్తగా పెట్టినాం, ఒక్కసారి తిందే 100 సార్లు రావాలి.
ఓకే అన్న. చూస్తారు కదా గాయస్, ఇగో ఎంత మంచి మాటలు చెప్తారు, మీరు ఖచ్చితంగా రావాల్సిందే గాయస్.